Everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. అయితే ఈ వీడియోలో రెండు ఉద్యోగాలకు రెండు ఉద్యోగాల నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారం ఉంది. రెండు రకాల ఉద్యోగాలు, రెండు నోటిఫికేషన్లు వచ్చాయి. సో వీటికి సంబంధించి మనకు తెలంగాణ వ్యవసాయ శాఖ నుంచి విడుదలైన నోటిఫికేషన్ ఇది. సో వీటికి డైరెక్ట్ ఇంటర్వ్యూ ఉంది. జీతం చూసుకున్నట్లయితే నలభై వేల రూపాయలు ఉంది. సో వీటికి సంబంధించిన పూర్తి సమాచారం అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది మన ఛానల్ ద్వారా పొందవచ్చు. చూద్దాం ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. మనకి నోటిఫికేషన్లో మొదటి నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే మనకు Professor Jayashankar Telangana State Agriculture University, Babu Jagjivan Ram Agriculture College, Sircilla Jillela, Rajanna Sircilla district. So దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్ విడుదలైంది. ఈ నోటిఫికేషన్ ప్రకారంగా మనకు నాలుగు టెంపరరీ రిక్రూట్మెంట్ సిరిసిల్ల లోపల, అదేవిధంగా టీచింగ్ అసోసియేట్స్, అదేవిధంగా ఫుల్ టైం బేసిస్లో two part time teachers hourly బేసిస్లో కావాల్సి ఉంటుంది. సో దీనికి సంబంధించి రెండు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు మధ్యాహ్నం రెండు గంటలకు ఇంటర్వ్యూ అనేది ఉంటుంది. దానికి సంబంధించిన ఖాళీలు చూసుకున్నట్లయితే మనకు ఎలిమెంటరీ మ్యాథమెటిక్స్, అగ్రి ఇన్ఫర్మాటిక్స్ పేపర్స్కి సంబంధించి ఒక పోస్ట్ ఉంది, teaching associate full time base మీద. సో ఎంఎస్సి లేదా P H D in statistics and mathematics అనేది అడిగారు. అదేవిధంగా soil sciences, fertilizers and soil fertilizer management, environmental studies teaching associate full time కింద ఒక వేకెన్సీ ఉంది. ఎంఎస్సి అగ్రికల్చర్ లేదా P H D in soil sciences and agriculture chemistry అడిగారు. సో వాటర్ కన్జర్వేషన్, కల్టివేషన్ గురించి చూసుకున్నట్లయితే M Tech or P H D in agriculture engineering అడిగారు, ఒక వేకెన్సీ ఉంది. అదేవిధంగా agricultural microbiology, principles of food science and nutrition సంబంధించి ఒక వేకెన్సీ ఉంది. M S C agriculture, P H D in agriculture microbiology eligible. So livestock, poultry, fisheries, livestock, poultry, fisheries మేనేజ్మెంట్కి సంబంధించి ఒక వేకెన్సీ ఉంది. సో ఎంవీఎస్సీ లేదా పిహెచ్డి ఇన్ వెటర్నరీ సైన్స్ చేసి ఉండాలి. So fundamentals of plant biochemistry and బయోటెక్నాలజీకి సంబంధించి one part time teacher, M S C లేదా పిహెచ్డి ఇన్ బయోకెమిస్ట్రీ చేసిన వాళ్ళు ఎలిజిబుల్. అయితే వీళ్ళకి సంబంధించి two years experience P G U G లెవెల్లో విత్ పిహెచ్డి ఉన్న వాళ్ళకి ప్రిఫరెన్స్ అని ఇస్తారు, నెట్ ఉన్న వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తారు. So teaching associate full time అయితే నలభై ఐదు వేల రూపాయలు పిహెచ్డి వాళ్ళకి, నలభై వేల రూపాయలు పీజీ వాళ్ళకి ఉంటాయి. పార్ట్ టైం టీచర్ అయితే థౌజండ్ రూపీస్ పర్ అవర్ కింద దాదాపుగా ముప్పై ఐదు వేల రూపాయల శాలరీ అని వస్తుంది. ఇంటర్వ్యూ వచ్చేసి మనకు ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్ డైరెక్ట్ ఇంటర్వ్యూకి వెళ్ళొచ్చు. రెండు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నాడు మధ్యాహ్నం రెండు గంటలకు Office of the Associate Dean, Babu Jagjivan Ram Agriculture College, Jillella, Sircilla, Rajanna Sircilla district.
five zero five four zero ఫైవ్కి వెళ్ళాల్సి ఉంటుంది. డైరెక్ట్ ఇంటర్వ్యూకి అటెండ్ వెళ్ళాల్సి ఉంటుంది. ఇది ప్యూర్లీగా టెంపరీ ఉద్యోగం. దీనికి సంబంధించి ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉంటుందో వాళ్ళు అటెండ్ అయ్యి బయోడేటా, ఒరిజినల్ సర్టిఫికేట్స్తోని, ఒక సెట్ జిరాక్స్ కాపీస్తోని వెళ్ళాల్సి ఉంటుంది. సో దానికి సంబంధించి ఈ నోటిఫికేషన్ ఇచ్చారు. దీంతో పాటుగా మరొక నోటిఫికేషన్ ఉంది మరొక కాలేజీకి సంబంధించి. ఇది నోటిఫికేషన్ మనకు తోర్నాలకు సంబంధించి ఇచ్చారు. తోర్నాల అగ్రికల్చర్ కాలేజ్ తోర్నాల. ఇది కూడా professor Jayashankar Telangana state agriculture university పరిధి లోపల ఉండే దీని లోపల మనకు ఐదు పార్ట్ టైం టీచర్స్, అది కూడా అవర్లీ బేసిస్ పైన ఇచ్చారు. వీటికి సంబంధించి మనకు రెండు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నాడు ఉదయం పది గంటలకి ఇంటర్వ్యూ అనేది ఉంది. సో దానికి సంబంధించి ఖాళీలు, క్వాలిఫికేషన్ చూసుకుంటే ఎలిమెంటరీ మ్యాథమెటిక్స్ సంబంధించి ఒక పోస్ట్ ఉంది. ఎంఎస్సీ అగ్రికల్చర్ లేదా P H D in statistics and mathematics అడిగారు. సో అదేవిధంగా fundamentals of plant biochemistry and బయోటెక్నాలజీకి సంబంధించి ఒక వేకెన్సీ ఉంది. ఎంఎస్సీ అగ్రికల్చర్ లేదా పిహెచ్డి ఇన్ బయోకెమిస్ట్రీ అడిగారు. So live stock poultry fisheries మేనేజ్మెంట్కి సంబంధించి ఒక వేకెన్సీ ఉంది. So M V S C or P H D in veterinary science అడిగారు. So principles of food science and nutrition సంబంధించి M S C agriculture or P H D in food science and nutrition, food and nutrition, food technology or agriculture microbiology eligible. So soil and water conservation సంబంధించి ఒక వేకెన్సీ ఉంది. M Tech or P H D in agriculture engineering అడిగారు. వీటందరికీ అవర్లీ బేసిస్ పైన పార్ట్ టైం టీచర్ కాబట్టి థౌజండ్ రూపీస్ ప్లస్ క్లాస్ కింద ముప్పై ఐదు వేల రూపాయల శాలరీ వచ్చే విధంగా ఉంటుంది. సో దీనికి సంబంధించి ఇంటర్వ్యూ వచ్చేసి క్యాండిడేట్స్, ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ సో రెండో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై నాలుగు నాడు ఉదయం పది గంటలకి office of the associate dean B J R agriculture college జిల్లా సిరిసిల్ల, రాజన్న సిరిసిల్ల డిస్టిక్లో ఉంటుంది. అయితే రెండు ఇంటర్వ్యూలు ఉదయం మధ్యాహ్నం ఒకే కాలేజీలో ఉన్నాయి. సో వాటికి సంబంధించి మనకు ఒరిజినల్ సర్టిఫికేట్స్ తీసుకెళ్లాల్సి ఉంటుంది. దాంతోపాటుగా జిరాక్స్ కాపీస్ తీసుకెళ్లాల్సి ఉంటుంది. సో అన్ని సర్టిఫికేట్స్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. వెరిఫికేషన్ అయిన తర్వాత జిరాక్స్ తీసుకొని ఒరిజినల్ మనకి ఇచ్చేస్తారు. సో ఈ కాలేజెస్కి సంబంధించిన ఈ ఉద్యోగాలు, సో ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉందో వాళ్ళు అప్లికేషన్ చేసుకోవచ్చు, డైరెక్ట్గా ఇంటర్వ్యూకి అటెండ్ కావచ్చు, ఎటువంటి ఫీజు లేదు. సో ఇవి నోటిఫికేషన్స్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి వివరాలు అందజేస్తాను. Thank you for watching. Please subscribe and all the best.